రామలక్ష్మిని ఓదార్చడం నా వల్ల కావట్లేదు పెద్దనాన్న. నువ్వేం కంగారు పడకమ్మా, ఇప్పుడే నేను జానకిని హాస్పిటల్కి పంపిస్తాను, మీరేం కంగారు పడకండి, హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ చేయించండి. మళ్ళీ అక్కడి నుండి వేరొక హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తే ఈ మధ్యలో ఏదైనా జరగరాని అనర్థం జరిగితే వద్దు, అందులోనే ట్రీట్మెంట్ జరిపించండి. సరే పెద్దనాన్న, మీరు చెప్పినట్టుగానే చేస్తాను. శ్రీనుకి ఇవ్వమ్మా. శ్రీను ఇదిగో శ్రీను, పెద్దనాన్న నీతో ఫోన్ మాట్లాడతారంట. అప్పుడు వెంటనే శ్రీను, హలో మావయ్య, చెప్పండి మావయ్య. జాగ్రత్త శ్రీను. సరే మావయ్య, నేను చూసుకుంటాను, ఎప్పటికప్పుడు నీకు చెప్తూ ఉంటాను పెద్దనాన్న. సరే శ్రీను, ఇప్పుడే జానకిని హాస్పిటల్కి పంపిస్తున్నాను. సరే మావయ్య, నేను చూసుకుంటాను అని అంటూ కాల్ని కట్ చేస్తాడు. రామలక్ష్మి మాత్రం చాలా బాధపడిపోతూ ఉంటుంది. శౌర్య సార్కి ఏం కాదు కదా ఆద్య, సార్ని ఈ పరిస్థితిలో నేను ఇలా చూడలేకపోతున్నాను. సార్కి అసలు ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం నేనే. సార్ మనసుని నేనే అర్థం చేసుకోలేకపోయాను. సార్ ఎందుకు డిలీట్ చేశారు ఆ వీడియోని అని నేను గట్టిగా నిలదీశాను. కానీ అమ్మలాంటి అమ్మను బాధ పెట్టడం ఇష్టం లేక డిలీట్ చేశాడని నేను అనుకోలేదు ఆద్య. ఇదంతా నా పొరపాటే కదా. అసలు నేను అప్పుడే నిలదీసి ఉంటే ఇప్పుడు ఇలాంటి పరిస్థితి సార్కి వచ్చేది కాదేమో. రామలక్ష్మి, జరగాల్సిందేదో జరిగిపోయింది. ఇప్పుడు జరగాల్సిన దాని గురించి ఆలోచించు. దాని గురించి ఆలోచించినా ఇప్పుడు ప్రయోజనం ఏమీ లేదు కదా. లేదు ఆద్య, నాకు సార్ కావాలి, నేను సార్ లేకుండా బ్రతకలేను. అప్పుడు శ్రీను వెంటనే రామలక్ష్మి, శౌర్య సార్కి ఏం కాదు, ఖచ్చితంగా బ్రతుకుతాడు, మీ ప్రేమ గెలుస్తుంది, నువ్వు కంగారు పడకు అని అంటూ ఉంటే ఇక శౌర్యకు మాత్రం ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు డాక్టర్. ఇక వామిటింగ్ చేపిస్తూ ఉంటారు. రామలక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. మరోవైపు జానకి, త్వరగా వెళ్ళు జానకి అని అనగానే సరే అండి అని అంటూ బయలుదేరుతూ ఉంటే, పెద్దమ్మ పెద్దమ్మ నీతో పాటు నేను కూడా వస్తాను. ఎందుకమ్మా, నేను వెళ్తానులే, తోడుగా నేను కూడా ఉంటాను కదా పెద్దమ్మ అలా అని. సరే అమ్మా, ఉండండి పెద్దమ్మ, నేను రూమ్లోకి వెళ్ళి పర్స్ తీసుకొని వస్తాను అని అంటూ వెంటనే చారు రూమ్లోకి వెళ్తుంది. ఇక వెంటనే చారు వాళ్ళ తల్లికి ఫోన్ చేస్తుంది. ఏంటి ఈ టైంలో ఫోన్ చేసావు? ముఖ్యమైన విషయం చెప్పడానికి ఫోన్ చేశాను. అవునా, ఏంటా ముఖ్యమైన విషయం? ఆద్య వాళ్ళ నాన్న ఎక్కడ ఉన్నారు? ఇంకెక్కడ ఉంటారు, ఆదిత్య హాస్పిటల్లోనే కదా, అక్కడే ట్రీట్మెంట్ జరుగుతూ అక్కడే ఉన్నాడు కదా. అక్కడే ఉన్నాడా? అయితే ఇప్పుడు అదే హాస్పిటల్లో ఆద్య, రామలక్ష్మి, శ్రీనుబావ వీళ్ళు ముగ్గురు అదే హాస్పిటల్లో ఉన్నారు. ఏంటి నువ్వు అంటుంది, హాస్పిటల్లో ఉండడం ఏంటి అని ఒక్కసారిగా షాక్ అయి అడుగుతూ ఉంటే అవును అని అంటూ జరిగిందంతా కూడా చారు చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పుడు అంత టైం లేదు, మాట్లాడే అంత కూడా సమయం లేదు, త్వరగా నువ్వు హాస్పిటల్కి వచ్చేసి, నేను కూడా ఇక్కడ నుండి బయలుదేరుతున్నాను. ఏదో ఒకటి చేసి మనం ముందు అక్కడ నుండి షిఫ్ట్ చేయాలి వేరొక హాస్పిటల్కి, చూడకముందే ఇదంతా జరిగిపోవాలి. సరే అమ్మా, నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అని అంటూ కాల్ని కట్ చేసి వెంటనే అక్కడి నుండి బయలుదేరుతారు. ఇక చారు కంగారు పడిపోతూ ఉంటే, ఏమైందమ్మా అంతలా కంగారు పడుతున్నావు? ఏం లేదు పెద్దమ్మా, ఓ డ్రైవర్ అన్న కాస్త త్వరగా పోనివ్వు. ఇంకా స్పీడ్గా పోనివ్వమంటారా? అవును. వద్దమ్మా, అతివేగం అంతగా పనికిరాదు అని అనగానే సరే పెద్దమ్మ అనే విధంగా అంటూ మనసులో మాత్రం నా టెన్షన్ నాకు ఉంది, నేను ఎలా చెప్పుకోవాలో నాకు అర్థం కావట్లేదు అని మనసులో అనుకుంటూ కంగారుగా అలానే చూస్తూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం డాక్టర్ బయటికి రాగానే, ఇప్పుడు మా సార్కి ఎలా ఉంది డాక్టర్, చెప్పండి డాక్టర్. అమ్మ, స్లీపింగ్ ట్యాబ్లెట్స్ అధిక మోతాదులో డోసేజ్ ఎక్కువగా ఉండటం వల్ల మేము బ్రతికించలేకపోతున్నాము. ఎంత ప్రయత్నం చేసినా కూడా తనని మేము బ్రతికించలేము, ఎందుకంటే అధిక మొత్తంలో స్లీపింగ్ ట్యాబ్లెట్స్ మింగాడు అనే విధంగా చెప్పగానే రామలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చాలా క్రిటికల్ కండిషన్లో ఉన్నాడు, టు బి ఫ్రాంక్ అతన్ని బ్రతికించడం మాత్రం చాలా కష్టం అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా రామలక్ష్మి కుప్పకూలి క్రింద పడిపోతుంది. ఏంటి డాక్టర్ మీరు అంటుంది, మీరే అలా చేతులెత్తేస్తే ఎలా చెప్పండి డాక్టర్? మా ప్రయత్నం మేము చేస్తామమ్మా, కానీ బ్రతికించగలగడానికే మా ప్రయత్నం చేస్తాము, ఆ తర్వాత ఇక మేమేం చేస్తాం చెప్పండి అనే విధంగా అంటూ వెంటనే డాక్టర్ అలా వెళ్ళిపోతూ ఉంటే రామలక్ష్మి చాలా బాధపడిపోతూ ఆద్యని చూస్తూ ఉంటుంది. రామలక్ష్మి ఏం కాదు, లేదు డాక్టరే చేతులు ఎత్తేశాడు, శౌర్య సార్ బ్రతకనని చెప్పేస్తున్నారు, ఇక నేనెలా బ్రతుకుతాను ఆద్య, నేను కూడా బ్రతకను, నేను చచ్చిపోతాను. అది కాదు రామలక్ష్మి, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? అసలు ఆయన లేనప్పుడు నేనెందుకు బ్రతకాలి, నేను చచ్చిపోతాను, నేను బ్రతకను, ఆయన కంటే ముందే నా ప్రాణాలు తీసుకుంటాను, ఎందుకంటే ఆయన చస్తూ ఉంటే నేను చూడలేను కాబట్టి అని అంటూ వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉండగా అది సమయానికి ఆద్య పట్టుకుంటుంది. ఏంటి రామలక్ష్మి నువ్వేం చేస్తున్నావో నీకేం అర్థమవుతుందా? వదులు ఆద్య, వదులు, నేను చచ్చిపోతాను, నేను బ్రతకను, నాకు బ్రతుకు మీద ఇంట్రెస్ట్ కూడా లేదు, వదులు ఆద్య అని అంటూ ఉండగా అదే సమయానికి అక్కడే తన పక్కనే కిషోర్ ఉంటాడు, బెడ్ మీద ఉంటాడు. వదులు వదులు ఆద్య, నేను వెళ్ళాలి ఆద్య, నన్ను వెళ్ళనివ్వు ఆద్య అని రామలక్ష్మి పదే పదే ఆద్య అన్న పేరును అలా అంటూ ఉంటే ఒక్కసారిగా కిషోర్లో ఏదో తెలియని వినికిడి మొదలవుతుంది. వెంటనే చేతులు కదులుతూ ఉంటాయి.
రామలక్ష్మి, నేను చెప్పేది విను, సార్ ఎలాగైనా బ్రతుకుతారు, నువ్వు కంగారు పడి ఏ నిర్ణయం తీసుకోకు. నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావో నీకేనా అర్థమవుతుందా? నేను చెప్పేది విను రామలక్ష్మి. వద్దాద్య, నేను బ్రతకను. సార్ బ్రతకనప్పుడు నేను బ్రతికి ఉన్న వేస్టే. ఎందుకంటే సార్ నాకంటే ఎక్కువగా నేను ఇష్టపడ్డాను కాబట్టి. నన్ను వదులాద్య అని గట్టిగా అరిచి వెళ్తూ ఉండగా, లేదమ్మా అని అంటూ ఒక్కసారిగా బెడ్ మీద కిషోర్ లేచి కూర్చోగానే వెనుతిరిగి ఆద్య చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నాన్న అని పిలవగానే రామలక్ష్మి ఆగిపోతుంది. వెంటనే రామలక్ష్మి కూడా పరిగెత్తుకుంటూ, ఏంటద్య ఇప్పుడు నువ్వు ఏమన్నావు అద్య, అటు చూడు రామా అని అనగానే వెంటనే కిషోర్ని చూసి రామలక్ష్మి కూడా షాక్ అయిపోతుంది. ఇది నిజమేనా? నేను నాన్నని చూస్తున్నానా రామలక్ష్మి? అవునద్య, అక్కడ ఉంది మీ నాన్నగారే బాబాయ్ అని విధంగా అంటూ వెంటనే శ్రీను, ఆద్య, రామలక్ష్మి కిషోర్ దగ్గరికి వెళ్తారు. ఇక కిషోర్ మాత్రం అలానే చూస్తూ ఉంటాడు. నాన్న నాన్న మీరు ఇక్కడ ఉన్నారా అనే విధంగా అంటూ వెంటనే ఆద్య గట్టిగా గుండెలకు హత్తుకొని బాధపడిపోతూ ఉంటుంది. ఇన్నాళ్ళు మీరు నాకు దూరంగా ఉన్నందువలన నేనెంత నరకయాతన అనుభవించానో నాకు మాత్రమే తెలుసు నాన్న. ఇక నేను మిమ్మల్ని చూశాను కదా, మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటాను అనే విధంగా అనుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక అదే సమయానికి జానకి, చారు హాస్పిటల్కి వస్తారు. కొంప తీసి వాళ్ళ నాన్నని చూసేశాడా? చూడకూడదు, చూస్తే ఇక మొదటికి మోసం వస్తుంది అని అంటూ కంగారు పడిపోతూ హాస్పిటల్లోకి జానకి, చారు ఇద్దరు వస్తారు. ఇక అంతలో అలా నడుచుకుంటూ వస్తూ ఉండగా చారు ఒక్కసారిగా అదంతా చూసి షాక్ అయిపోతుంది. ఇప్పుడు ఎలా నేను ఇక్కడ ఉన్నానంటే ఆద్య వాళ్ళ నాన్న మొత్తం చెప్పేస్తాడు. అసలే ఇక్కడ పెద్దమ్మ కూడా ఉంది. ఇక పెద్దనాన్నకు తెలిసిందంటే నన్ను ఈ ఇంట్లోనే ఉంచరు. ఈ శ్రీను బావ కూడా ఇక్కడే ఉన్నాడు. నేనేం చేయాలి? అసలు ఈ టైంలో నేను ఇక్కడికి వేస్ట్గా వచ్చానే, ఇప్పుడు నేను ఎలా కాపాడుకోవాలి అనే విధంగా అంటూ కంగారు పడిపోతూ లోపల చారు ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో జానకి మాత్రం, ఏంటమ్మా ఎక్కడికి వెళ్ళిపోయావు పద అని అంటూ ఇక అలా లోపలికి వెళ్ళి చూసేసరికి కిషోర్ని చూసిన జానకి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.